ఉన్న పటాన్ని మాల్యార్పణం చేస్తారని మనవి చేసుకుంటున్నాం. మన సభాధ్యక్షులైన శ్రీ మద్దాలి రఘురామ్ గారికి పూలమాలతో సత్కరించాలని మనవి చేసుకుంటున్నాం. సభాధ్యక్షులు శ్రీ మద్దాలి రఘురామ్ గారికి పూలమాలతో సత్కరించబోతున్నారు. అదే క్రమంలో శ్రీ జేవి రమణమూర్తి గారికి పూలమాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను. ఆనందరావు గారికి పుష్పమాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను. దయచేసి కర్తాల వారిని ఉత్సాహపరుస్తారని కోరు.
శ్రీరస్తు శుభమస్తు అంటూ సినీ రంగానికి సిరి మువ్వవై గురజాడ కన్యాశుల్కంతో నేటి తరానికి మార్గదర్శకుడవైనావు.
సార్ సార్
అలుపెరుగని పోరాటంతో కళామ తల్లికి కీర్తి పతాకమైనావు.
సార్ ఇటు చూడండి సార్.
తేజోమూర్తి మా జేవి రమణమూర్తి, అందుకోవయ్యా మమ్మ ఆశీర్వదించ అందుకో.
సార్ కొంత ఇటు రండి, కొంతమంది ఇటు రండి
శ్రీ కందుకూరి వీరే
సార్. ఇటు చూడండి సార్. సార్ హలో హలో, ఒక నిమిషం అంటు ఉంచండి సార్, ఒక్క నిమిషం అంటు ఉంచండి,
పిఎంకేఎం ఫైన్ ఆర్ట్స్ పద్దెనిమిదవ వార్షికోత్సవ రంగస్థల దినోత్సవ జాతీయ తెలుగు నాటకోత్సవాలు. శ్రీ పాటిబండ్ల ఆనందరావు గారు ప్రముఖ సినీ నాటక రచయిత మరియు రంగస్థల నటులు, దర్శకులు.
ఒక్క నిమిషం
నాటకరత్న బిరుదు ప్రధానోత్సవం. నిషిద్ధాక్షరితో నాటక రంగంలో ప్రవేశి ప్రసిద్ధమై పడమర గాలి కళామ తల్లికి కంఠాభరణమై రాజగృహ ప్రవేశంతో నాటక కళకే రారాజువై దేశమంతయు అద్భుత ప్రదర్శనల వేదికవై నాటక రంగానికే మణిమకుటమై ఆంధ్ర కేసరి పుట్టిన ప్రకాశం జిల్లాకే కీర్తి పతాకమై పాటిబండ్ల ఆనందరాయ అందుకోవయ్యా అందుకో.
సార్ ఇటు చూడండి సార్, కొంచెం ముందుకు రండి మీరు, ఇటు రండి. ఓకే సార్, ఇటు చూడండి
శ్రీ కందుకూరి వీరే.
సార్, ఒకసారి ఇటు చూడండి.
వారికి వేరే కార్యక్రమం కూడా ఉన్నందువల్ల ప్రభుత్వం వారి తరఫున అక్కడికి వెళ్తున్నారు. వారికి జ్ఞాపకిస్తూ చిన్న విన్నపం, అయ్యా రమణమూర్తి గారు, ప్రభుత్వం తరఫున మీరు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు వచ్చిన తర్వాత ఈ సాంస్కృతిక శాఖ చాలా అభివృద్ధి చెందింది. మీరు మా పిఎంకు పిఎంకేఎం ఫైన్ ఆర్ట్స్ను కూడా కొంచెం దృష్టిలో పెట్టుకొని మీ చూపు మా మీద కూడా ఉంటే బాగుంటుందని కోరుకుంటూ ఈ జ్ఞాపకిస్తున్నాను.
సంతోషం అండి. మా చూపు ఎప్పుడు నాటకరంగం మీదే ఉంది. మీలాంటి వాళ్ళు ఎవరు సేవ చేసినా మేము హుతాభక్తిగా మేము ఎంత ఉండగలం, కానీ పూర్తిగా ఆదుకోవడానికి బాధ్యత కబుర్లు చెప్పడం కాదు, రమణ రమణమూర్తి గారు అన్నట్టు చేసి చూపించాలి. నాకు ముందు మంచి నాటకాలు రావాలి, నాటికలు రావాలి, ప్రదర్శనకు శాలలు ఉండాలి. ఈ నాటకాలు చూసుకోకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడంలో మాత్రం తప్పకుండా కృషి చేస్తాం. అది కార్పొరేట్ సెక్టర్ సెక్టర్ సెక్టర్లోంచి కానివ్వండి, ప్రభుత్వ పక్షాన్ని కానివ్వండి, తప్పకుండా, లేకపోతే టీటీ ద్వారా కానివ్వండి, లేకపోతే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా కానివ్వండి, టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా కానీ తప్పకుండా ప్రయత్నం చేస్తాం. రేపు రానున్న ప్రపంచ తెలుగు మహాసభల్లో కానీ కాకతీయ.